స్టార్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగకి బాలీవుడ్ స్టార్ హీరోయిన్ అయినటువంటి దీపికా పదుకునేకి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేటువంటి పరిస్థితి అయితే ఉంది దానికి కారణం ఏంటంటే సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా స్పిరిట్ అనేటువంటి సినిమా తెరకెక్కుతూ ఉంది అయితే ఆ స్పిరిట్ అనేటువంటి సినిమాలో తొలత దీపికా పదుకని హీరోయిన్ గా ఎంచుకున్నాడు సందీప్ రెడ్డి వంగా అయితే దీపికా పదుకునే కూడా కథ అంతా వినింది విన్న తర్వాత ఆవిడ ఓకే చెప్పింది తర్వాత ఏమైందో వారిద్దరి మధ్య ఎటువంటి మనస్పర్ధలు వచ్చాయో తెలియదు కానీ ఈ సినిమా నేను చేయట్లేదు అంటూ దీపికా పథకనే చెప్పింది అలాగే సందీప్ రెడ్డి వంగ కూడా స్పిరిట్ సినిమా నుంచి దీపికను తొలగిస్తూ ఆయన నిర్ణయం తీసుకున్నారు అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కల్కీ సీక్వెల్లో ఇప్పుడు దీపికా పథకునే లేదు అంటూ వైజయంతి మూవీస్ ఒక ప్రకటన ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ ప్రకటనని ఉద్దేశించి ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ స్పందించడం జరిగింది ఇంతకీ సందీప్ రెడ్డి వంగ ఏ ఎలా స్పందించారనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం కల్కి సీక్వెల్ నుంచి దీపికా పదుకునే తప్పించడంపై డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ స్పందించాడు అల్లు అర్జున్ అట్లీ మూవీకి దీపికా పదుకునే ప్రాధాన్యం ఇవ్వడం వల్లే కల్కీ సీక్వెల్ నుంచి తప్పించారనేటువంటి ప్రచారం ఫిలిం నగర్ లో జరుగుతూ ఉంది ఇక వైజయంతి మూవీస్ కల్కీ సీక్వెల్ నుంచి ఆ దీపికాని తొలగించినట్లుగా అంటే కల్కీ సీక్వెల్ లో దీపిక చేయట్లేదు అంటూ వారు అఫిషియల్గా అనౌన్స్మెంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో వారు చేసినటువంటి ట్వీట్ ని ఉద్దేశించి సందీప్ రెడ్డి వంగ స్మైల్ సింబల్ పెట్టారు సో అదే స్పందించడం లేక ఇప్పుడు భావిస్తూ ఉన్నారు బాలీవుడ్ స్టార్ హీరోయిన్ అయినటువంటి దీపికా పదుకరే అలాగే పాపులర్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ మధ్యలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటురం విషయం తెలిసిందే ప్రభాస్ స్పిరిట్ మూవీలో నటించడానికి దీపిక తొలత అంగీకరించింది కథంతా విని సినిమాకు సైన్ చేసింది ఆ తర్వాత దీపిక కొన్ని షరతులు పెట్టడంతో సందీప్ రెడ్డి వంగాకి ఆయనకి మండింది దీంతో ఆమెకు కటిక్స్ చెప్పేశాడు తన సినిమాలోంచి ఆమెను తీసేశాడు దీపిక గొంతెమ్మ కోరికలను తీర్చడం ఎవరి వల్ల కాదంటూ సందీప్ రెడ్డి వంగ అండ్ బ్యాచ్ సోషల్ మీడియాలో కోడై కూసింది అయితే అదే సమయంలో దీపిక తర తరఫున ఒకళ్ళతో పుచ్చుకొని కూడా కొందరు మాట్లాడారు దీపిక పిఆర్ టీం కూడా సందీప్ రెడ్డి వంగాను ఉద్దేశించి పరోక్షంగా చాలా ఇంటర్వ్యూల్లో అలాగే బాలీవుడ్ మీడియాలో కూడా అతనికి వ్యతిరేకంగా కొన్ని వార్తలు రాయించారనేటువంటి ప్రచారాన్ని కూడా గతంలో మనం చూసాం ఈ నేపథ్యంలోనే అసలు వీరిద్దరికీ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేటువంటి పరిస్థితి అయితే ఉంది నిజంగా ఈ స్పిరిట్ సినిమా సమయంలోనే వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి అందుకే సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ మూవీ నుంచి దీపికా పొదుక నేను తొలగించి ఆ స్థానంలో తృప్తి దిమ్రిని ఆయన తీసుకోవడం జరిగింది అంటే కూడా పెద్ద ఎత్తున అయితే గతంలో ప్రచారం జరిగింది దానికి సందీప్ రెడ్డి వంగ నిజమే అంటే కూడా సమాధానం చెప్పారు అయితే అదే సమయంలో దీపికా తరపున ఒకర్త పుచ్చుకొని కొంతమంది సందీప్ రెడ్డి వంగ మీద కూడా ఆరోపణలు విమర్శలు చేశారు మాట్లాడారు కట్ చేస్తే ఇప్పుడు ప్రభాస్ హీరోగా నటిస్తున్న మరో సినిమా అయినటువంటి కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి సీక్వెల్ నుంచి కూడా దీపికా పథకం నేను తప్పించారు మేకర్స్ ఈ విషయాన్ని తెలియజేస్తూ వాళ్ళు ఎక్స్లో పోస్ట్ పెట్టారు దాన్ని సందీప్ రీపోస్ట్ చేస్తూ లాఫింగ్ ఏమోషిని ఆయన పెట్టడం జరిగింది నవ్వి నవ్వి తట్టుకోలేకపోతున్నా అనేటువంటి భావనను ఈ ఏమోజీ ద్వారా ఆయన వ్యక్తం చేస్తున్నారంటూ కూడా కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు అసలు సందీప్ రెడ్డి వంగ అతను పెట్టినటువంటి ట్వీట్ అనేది ఒకసారి చూద్దాం అంటే రీట్వీట్ అనేది ఒకసారి చూద్దాం వైజయంతి మూవీస్ వారు చేసినటువంటి ట్వీట్ కి సందీప్ రెడ్డి వంగ అతను రీట్వీట్ చేశారు దిస్ ఈస్ టు అఫిషియల్లీ అనౌన్స్డ్ దట్ దీపికా పదుకునే విల్ నాట్ బి ఏ పార్ట్ ఆఫ్ ద అప్కమింగ్ సీక్వెల్ ఆఫ్ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి ఆఫ్టర్ కేర్ఫుల్ కన్సిడరేషన్ పోస్ట్ పెట్టడం జరిగింది ఈ పోస్ట్ ఉద్దేశించి సందీప్ రెడ్డి వంగ నిజంగా ఈ ఏమో చేసిన అయితే ఆయన పెట్టడం జరిగింది అంటే ఇది చూసిన తర్వాత నేను నవ్వి నవ్వి చచ్చిపోతున్నా అనే అంటే అర్థం వచ్చేలాగా సందీప్ రెడ్డి వంగ ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా అయితే మారింది నిజంగా గత కొద్ది రోజులుగా చూసుకున్నట్లయితే సందీప్ రెడ్డి వంగాకి దీపికా పదుకునేకి మధ్య మనస్పర్ధలు వచ్చాయి అవి ఇప్పుడు తారాస్థాయికి స్థాయికి చేరాయన్నట్లుగా సోషల్ మీడియాలో కొన్ని వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి దానికి బలం చేకూర్చేలాగే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ నిజంగా కల్కి సీక్వెల్ నుంచి దీపికా పదుకినని మేము తొలగించామంటూ కూడా వైజయంతి మూవీస్ ఈ పోస్ట్ పెట్టినటువంటి నేపథ్యంలో ఆ పోస్ట్ ను ఉద్దేశించి ఈ ఇమోజీలు పెట్టారు ఇప్పుడు ఇది నిజంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా అయితే మారింది దీని మీద దీపికా పదుకునే ఎలా స్పందిస్తారు అనేది ఇక మనం రెండు రోజుల్లో వేచి చూడతాం థ్యాంక్ యూ సో మచ్